అడిగితే ఏదైనా ఇస్తాడు. ఏమడిగాడు? అవన్నీ వద్దు నాకు, భగవంతుడు Jagannath Swamy దర్శనం ఇప్పించండి చాలు. రాజు కూడా వెళ్ళి చెప్పాడు, అయినా పూజారులు ఒప్పుకోలేదు. అప్పుడు ఏం చేశాడు సాలబేగు, సరే ఇక్కడ ఎలాగో చూడలేకపోయాము ఆ కృష్ణుడిని, కృష్ణుడు నడిచిన భూమి బృందావనం, ఆ బృందావనంలో వెళ్ళి అక్కడన్నా కృష్ణుడు దర్శనం చేసుకుందాం అని చెప్పి సాలబేగు పూరి వదిలిపెట్టి బృందావనం వెళ్ళాడు. బృందావనం వెళ్ళి ఆ బృందావనం అంతా కూడా చక్కగా దర్శనం చేసుకున్నాడు. దర్శనం చేసుకున్న మనసులో ఆయనకు ఉంది ఏమని, ఆషాఢ శుక్లం వస్తే జగన్నాథుడు బయటకు వస్తాడు రథయాత్రకి, అప్పుడు ఎవరైనా చూడొచ్చు ఆయన్ని, అలా నా జగన్నాథ దర్శనం చేసుకోవాలని బృందావన యాత్ర త్వర త్వరగా ముగించుకొని మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చాడు. వస్తే దారి మధ్యలో అనారోగ్యం అయిపోయాడు. దారి మధ్యలో అనారోగ్యం అయిపోయి సిక్కై పడిపోయాడు. చాలా తీవ్రంగా అనారోగ్యం అయిపోయింది. ఇంకా ఆయన మనసులో ఎంత బాధ చూడండి, జగన్నాథం చూడాలని పోతున్నాను, జగన్నాథం చూడాలని వెళ్తుంటే ఈ సమయంలో అనారోగ్యం వచ్చేసింది, ఏం చేయాలి నేను, ఎంత మదన పడ్డాడు. ఎట్లాగొట్లా జగన్నాథ స్వామిని ప్రార్థన చేసుకొని తొందరగా అనారోగ్యం నుంచి కుదురుపడి మళ్ళీ వేగంగా ప్రయాణం చేస్తూ పడుతూ లెగిస్తూ కష్టపడి ప్రయాసపడి పూరి దగ్గర పూరి చేరుకోవడానికి వస్తున్నాడు. ఈ లోపల ఆషాఢ శుక్లం వచ్చేసి Jagannath Swamy బయటకు వచ్చేసాడు. వైభవోపేతంగా రథయాత్రలో వెళ్ళిపోయాడు. గుండిచ మందిరానికి వెళ్తాడు ఇప్పుడు స్వామి. ఇప్పుడు ఏడు రోజులు గుండిచ మందిరంలోనే ఉంటాడు. ఆ గుండిచ మందిరంలో ఉన్నాడు స్వామి. అక్కడి నుంచి జగన్నాథ ఉల్టా రథయాత్ర తిరుగు ప్రయాణం మొదలైంది. ఇంకా తిరుగు ప్రయాణం మొదలైతే తిరుగు ప్రయాణం మొదలైంది కదా, ఆయన రోజు లెక్కేసుకుంటున్నాడు సాలబేగు, స్వామి తిరుగు ప్రయాణం మొదలైంది ఈరోజు, ఈరోజు స్వామిని కన్నా నేను చూడలేకపోతే మళ్ళీ సంవత్సరం సంవత్సరం వరకు శరీరం ఉంటుందో పోతుందో తెలియదు కదా, అందువల్ల ఎట్లయినా ఈరోజు చూడాలి భగవంతుడని ఎంత పరిగెడుతూ వస్తున్నాడు ఆయాసంతో ఆయన. Jagannath Swamy రథం కదిలింది. కదలగానే కొంచెం దూరం ముందుకెళ్ళి ఆగిపోయింది. ఎంత కదిలిస్తున్నా ఎవ్వరు ఎంతమంది తాడు పట్టుకులాగినా రథం కదలలేదు. అప్పుడు పూజారులు గమనించి, ఎందుకు రథం కదలట్లేదు, ఏమైంది, Jagannath Swamy ఏడు రోజులు రథయాత్ర అయిపోయింది, తిరిగి మందిరంలోకి తీసుకెళ్ళాలి, ఎందుకు కదలట్లేదు రథం? అప్పుడు వాళ్ళు అడిగారు Jagannath Swamy, స్వామి మా వల్ల ఏమైనా అపరాధం అయింది అందుకేమైనా రావట్లేదా, కదలట్లేదా అంటే, అదేమీ లేదు, నా భక్తుడు సాలబేగ్ ఇక్కడికి రావాలి, నన్ను దర్శనం చేసుకోవాలి, ఆ తర్వాతే ఈ రథం కదలాలి అంతే అన్నాడు.